హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయండి. ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే శుభవార్త చెప్పడం జరిగిందనమాట. రైతన్నుల అకౌంట్లో అయితే డబ్బులు అయితే రిలీజ్ అయితే కావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని జిల్లాల వరకు పడుతుంది, అదే విధంగా ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, రేపు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి దాదాపు సంవత్సరం అయితే కాబోతుంది. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి ఎవరెవరికి జమ చేస్తుంది, ఎంతమందికి జమ చేస్తుంది అని చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు గుడ్డు చెప్పారనమాట. ఫైనల్ డేట్ అయితే వచ్చేసింది అనమాట. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి ప్రక్రియ అనేది కొనసాగుతుంది. 3 విడతల్లో 18,000 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకో రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇప్పటి వరకు దీపావళికి సంబంధించి ఏదైతే ప్రొసీడింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. 13,000 కోట్ల రూపాయలు 3 విడతల్లో 2 లక్షల లోపు, ఆ తర్వాత పైన ఎవరైతే వడ్డీ కనుక బ్యాంకులకు చెల్లించినట్లయితే ఆ లిస్ట్ అనేది ఇప్పటికే అధికారులు కార్యాచరణ సిద్ధమైతే చేశారు. ఎంతమందికి రిలీజ్ చేయాలి, ఎంతమందికి రిలీజ్ చేయకూడదు, ఎవరు అర్హులు, దీనికి సంబంధించి ఫైనల్ లిస్ట్ అయితే తుది జాబితాను కసరత్తు చేస్తున్నారన్నమాట. ఈ లిస్ట్ అనేది మనకు నవంబర్ చివరాకు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే డిసెంబర్ వరకు అకౌంట్లో కూడా జమ అవుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. 5,000 కోట్ల రూపాయలు అయితే మీ అకౌంట్లో జమ కాబోతున్నాయి. 4 లక్షల మంది, దాదాపు అర్హత వచ్చేసి 8 లక్షల మంది అయితే సాధించినట్లు ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసా సంబంధించి రూపాయలు 7,500 రూపాయలు వానాకాలం సీజన్ సంబంధించి మనకు రేపు ఎల్లుండి ఏ జిల్లాలో డబ్బులు పడతాయి. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు అన్న, కొంతమంది ఏమో చెప్తున్నారు కింద కామెంట్ సెక్షన్ లో డబ్బులు పడుతున్నాయి, కొంతమంది అసలు రూపాయి కూడా పడడం లేదు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వం తాజాగా ఒక డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేసిందట. ఇందులో ప్రధానంగా వారు చెప్తున్నది ఏంటంటే, వానాకాలంలో ఎవరైతే పంట సాగు చేస్తారో యాసంగి అదేవిధంగా వానాకాలం 2 సీజన్లు కలిపి ఒకేసారి మీ అకౌంట్లో 7,500 కోట్లు అయితే డబ్బులు అయితే పడబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది కూడా ప్రభుత్వం కొన్ని కండిషన్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోనున్నారట. దాంతో పాటు ఒక రైతుకు 50 ఎకరాలు ఉంటే 10 ఎకరాల వరకు మాత్రమే వస్తుంది. ఎన్ని ఎకరాలు ఉన్నా 10 ఎకరాల వరకే లిమిట్ అయితే పెట్టబోతున్నారు. ఇవి కూడా 3 దశల్లో 3 విడతల్లో మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. మరోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ శుభవార్త చెప్పడం జరిగిందనమాట. వరకు ఎవరైతే సాగు చేశారో వారందరికీ ఆ బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. మీ పిఎం కిసాన్ సంబంధించి కావచ్చు, రైతు బంధు పడ్డ అకౌంట్లు అయితే పడతాయి. కానీ కొంతమంది టెక్నికల్ ఇష్యూలు వస్తున్నాయట. అవి ఐఎఫ్సి కోడ్ మారడం, కొన్ని ఆధార్ కార్డు ఈకేవైసీ చేసుకోకపోవడం, కొంత టెక్నికల్ ఇష్యూలు ఉన్నట్లయితే సార్ట్ అవుట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే ఈ నెల 14 తారీఖు నుంచి డిసెంబర్ 9 తారీఖు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తుంది కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా కార్యక్రమం ముగిసేలోపే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ఇందుకు సంబంధించి అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. ప్రణాళికలు అయితే చర్యలు అయితే చేపడుతున్నారు అనమాట. ఎవరికి వేయాలి, ఎవరికి వేయకూడదు, ఇందుకు సంబంధించి గతంలో రైతు బంధు అనేది అందరికైతే వేశారు. కానీ ఇప్పుడు మాత్రం అందరికైతే డబ్బులు అయితే పడవని చెప్పేసి ప్రభుత్వం నుంచి పెద్ద అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎవరికి ముందుగా విడుదల చేస్తారంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికి మొదటి విడతలాగా, తర్వాత రెండో విడతకు సంబంధించి మూడో విడత ఇలా పెంచుకుంటూ ఆర్థిక నిధులను బట్టి ప్రభుత్వం అయితే వితిన్ 45 రోజుల్లో షార్ట్ పీరియడ్లోనే ఇక వారానికి 1500 కోట్లు, అలా 2 వారాలు కలిపి 4000 కోట్లు ఇలా ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే డేట్ అనేది ఎప్పటి నుంచి మనకు డబ్బులు పడతాయని చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి నవంబర్ చివరి వారం దాదాపు 28 తారీఖు నుంచి అందరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. సో మొత్తం మీద అయితే డిసెంబర్ నెల చివరాఖరికి కూడా డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే జమ అవుతాయని చెప్పేసి ఖాతాలో ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సన్న ఓట్లకు సంబంధించి కొన్ని గైడ్లైన్స్ అయితే రూపొందించారనమాట. అలాగే కొనుగోలు అయితే స్టార్ట్ అయింది కాబట్టి రకాల కొనుగోలు జరుగుతుంది. దాంతోపాటు రైతులకు ఇబ్బంది లేకుండా ఊర్లకు సంబంధించిన డబ్బులన్నీ అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, రేపు మరి ఎవరైనా అకౌంట్లో జమ అవుతుందా లేదనంటే కొంతమంది అకౌంట్లో జమ అవుతుంది అనమాట. అది పూర్తిగా డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి, దాంతోపాటు ధరణిలో నుంచి భూమాత కన్వర్ట్ అయిన వారికి కొంత శాటిలైట్ ద్వారా కూడా పరిగణలోకి తీసుకొని వ్యవసాయ అధికారులు ఈ రిపోర్ట్ అనేది ట్యాబ్లో ఏదైతే యాప్ ఇచ్చారో అందులో అయితే అప్లోడ్ చేశారనమాట. దాని ఆధారంగా చేసుకొని మొత్తం మీద అయితే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని టెస్టింగ్ కోసం అయితే ప్రభుత్వం నిన్న మొన్న నుంచే బిల్లులు అయితే కొడుతున్నారు కాబట్టి మొత్తం మీద వచ్చిన వెంటనే ఆ Rythu Bharosa 2024 సంబంధించి మీ అకౌంట్ నెంబరు, ఆ రైతు ఎకరానికి సంబంధించి 15,000 జమ అయినట్లయితే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకైతే అన్ని 15,000 అయితే మీ అకౌంట్లో అయితే పడిపోతాయండి. ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మహాలక్ష్మి పథకానికి సంబంధించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, ఇందుకు సంబంధించి మనకి నవంబర్లోనే రైతు భరోసాకు 72,000 కోట్లు అంటే అన్ని పథకాలకు రైతులకు సంబంధించి ఇప్పుడు రైతు రుణం చేశారు. ఇప్పుడు రైతు భరోసా టైం అవుతుంది. దాంతోపాటు మహాలక్ష్మికి సంబంధించి 2500 రూపాయలు దీనికి సంబంధించి గైడ్ లైన్స్ కూడా మనకు ఈ నెలలో రిలీజ్ చేయబోతున్నారు. ఎవరు అర్హులు? ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తులు కోటి మంది పైగా అయితే ఉన్నారట. మరో గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం నుంచి తాజాగా ఈ కుటుంబ నిర్ధారణ లేదంటే ఇంటింటి సర్వే జరుగుతుంది కదా, సర్వేలో కూడా కొన్ని పథకాలు మీకు జీరో కరెంట్ అందకపోయినా, ఫ్రీ గ్యాస్ సిలిండర్ అందకపోయినా, దాంతోపాటు ఆసరా పింఛన్లు మీరు అర్హులు సాధించినట్లయితే సో వారికి కూడా డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ అవుతున్నట్టు కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ బంపర్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఏం చేశారంటే ఇప్పుడు మనకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, రేషన్ కార్డుతో పని లేకుండా మొదటి విడతల్లో మనకు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మీ అకౌంట్లోకి సంబంధించి మహిళా పేరు మీద తీసుకోవాలి, ఆధార్ కార్డు, క్యాష్ ఇన్కమ్, దాంతోపాటు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఇచ్చారు. 400 చదరపు గజాలు అయితే నిర్మించుకోవాలి. దాంతోపాటు పూర్తి స్థాయిలో కిచెన్, బాత్రూమ్ ఉండే విధంగా చూసుకోవాలి. మొదట మీరు డబ్బులు పెట్టుకొని బేస్మెంట్ కట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి వారు అమౌంట్ రిలీజ్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ ఆ స్లాబ్ వేసుకునే దాకా మనకు దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయలు అందిస్తారు. తర్వాత ఇల్లు కంప్లీట్ అయినాక 1 లక్ష రూపాయలు అయితే ఎక్స్ట్రాగా అయితే అందిస్తారు. దాంతోపాటు మిగతా వారికి మరో లక్ష అయితే ఎక్స్ట్రాగా అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఫైనల్గా రావాలంటే సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ రిపోర్ట్ అనేది మనకి ఈ నెల 20 తారీఖు వస్తుంది. వచ్చిన తర్వాత గ్రామ సభల్లో మీటింగ్ పెట్టి ఇటు కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఇందిరమ్మ కమిటీల ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అందులో నిమగ్నమైన తర్వాత ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పేసి ఒక యాప్ అయితే తీసుకొచ్చి ఆ యాప్ ప్రకారం అయితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అవినీతి తావి లేకుండా సెలెక్ట్ చేస్తారన్నమాట. సో మొత్తం మీద అయితే భూమి పూజ అనేది ఈ నెల 20 తారీఖున స్టార్ట్ చేయబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మనకు ఈ నెలలో కూడా సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి. ఈ సమావేశంలో కూడా మనకు పూర్తి స్థాయిలో ప్రశ్నలు, దాంతోపాటు రైతులకు ఇప్పటి వరకు మన సంవత్సరం అవుతుంది కదా, ఇవన్నీ కూడా ప్రశ్నలు తలెత్తే ఛాన్స్ ఉన్నట్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వీటిపైన ఒక చర్యలు తీసుకునే దానికి ముందుగా కార్యాచరణ ఎవరెవరికి వేస్తున్నారు, అటు ప్రభుత్వానికి, ఇటు ప్రజలకు, ఇటు ప్రతిపక్షాలకు సమాధానం చెప్పే విధంగా కూడా అసెంబ్లీలో అయితే ఇవన్నీ కూడా గైడ్ లైన్స్ అయితే రూపొందించి రిలీజ్ అయితే చేయబోతున్నారట. మొత్తం మీద అయితే అందరి ప్రతిపాదన, అందరి సూచనల మేరకే ఈ డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొన్నింటిని యాడ్ చేస్తున్నారు ఇప్పటికే అండ్ రెగ్యులేషన్. అయితే మొత్తానికి రైతు భరోసా సంబంధించి ఈసారి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు 50,000 కంటే ఎక్కువ జీతాలు కలిగిన వరకు డబ్బులు అయితే పడవని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.